ప్రభుత్వ మద్యం దుకాణాల ఉద్యోగులకు ఉద్యోగ భద్రతపై ప్రభుత్వం స్పష్టమైన వైఖరి తెలపాలని కోరుతూ జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. APSBCL కాంట్రాక్ట్ మరియు outsourcing employees welfare association AITUC ఆధ్వర్యంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ అల్లూరి సీతారామరాజు జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపాన్ని పంపిస్తామన్నారు. అనంతరం మీడియాతో ఏఐటీయూసీ జిల్లా కన్వీనర్ అమర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 3600 మద్యం షాపులు ఏర్పాటు చేసి పనిలో 15,000 మందికి పైబడి అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా నియమించడం జరిగిందన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అయితే టీడీపీ ప్రభుత్వం నూతన మద్యం పాలసీని తీసుకొస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కావడంతో ఉద్యోగుల్లో భయాందోళన నెలకొందన్నారు. సంఘం ఉపాధ్యక్షులు రెయ్యల రాంబాబు మాట్లాడుతూ అల్లూరి జిల్లాలో 41 ప్రభుత్వ మద్యం దుకాణాలు ఉన్నాయని, 250కి పైబడి ఉద్యోగులు ఉన్నామని, అందరికీ రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలన్నారు. మేమంతా దాదాపు 35 సంవత్సరాలకి పైబడి వయసు ఉన్నవారమేనని, తమకు ఉపాధి లేకుంటే కుటుంబం వీధిన పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రమణ, బాలకృష్ణ, సిహెచ్ రామారావు, నారాయణ, నర్సింగ్, సంజీవ్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh State Beverage Corporation Union పిలుపు మేరకు ఈరోజు మా స్టేట్ మొత్తం 3500 షాపులు ఉన్నాయి. దీనికి గాను 15,000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. అలాగే స్టేట్ యూనియన్ పిలుపు మేరకు ఈరోజు మా అల్లూరి సీతారామరాజు జిల్లా వైన్ షాప్ ఉద్యోగులందరూ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 41 షాపులు ఉన్నాయి. దీనికి గాను 250 మంది పైగా ఉద్యోగులు పనిచేస్తున్నాము. కాబట్టి మా నూతన పాలసీ విధానం అమలు చేస్తే మేమంతా ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వం సేవకులు మాత్రమే. కాబట్టి మమ్మల్ని కూడా గుర్తించి ఈ ప్రభుత్వము సరైన నిర్ణయం తీసుకుంటుందని మా ఉద్యోగులందరూ భావిస్తున్నారు. కాబట్టి మా వైన్ షాప్ ఉద్యోగులందరికీ కూడా భద్రత కల్పించి, అలాగే నూతన పాలసీని అమలు చేస్తూ కూడా మమ్మల్ని వేరే దీంట్లో కాకుండా వేరే ఉద్యోగాలకైనా అవకాశం కల్పించి మా యొక్క 3600 మంది కుటుంబాన్ని కూడా ఆదుకుంటారని మేము తెలియజేస్తున్నాం.
నా పేరు అమర్, ఏఐటీయూసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్గా బాధ్యత చేస్తా ఉన్నా. ఏపీఎస్బిసిఎల్లో దాదాపు ప్రభుత్వ మద్యం దుకాణాలు 3600 ఉంటే దాంట్లో 15,000 మంది ఉద్యోగులుగా ఈరోజు నియమించబడ్డారు. 15,000 మందికి గాను ఈరోజు గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని కాదని ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన మద్యం పాలసీని తీసుకొస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఈ ప్రచారం వల్ల మళ్ళీ పాత పద్ధతిలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే టెండర్ సిస్టంలోనే వైన్ షాపులకి టెండర్లు ఇచ్చారో ఆ పద్ధతుల్లో కనుక ఇస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ఏపీఎస్బిసిఎల్లో పనిచేస్తున్నటువంటి 15,000 మంది ఉద్యోగులంతా కూడా రోడ్డు పడేటటువంటి ప్రమాదం ఉన్నది. వీళ్ళందరూ కూడా ఉద్యోగ భద్రతను కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. 15,000 మంది కుటుంబాలకు సంబంధించి ఈరోజు ఉద్యోగ భద్రతగా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది ఈ నూతన మద్యం పాలసీని తీసుకొస్తే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకొని 15,000 మంది ఉద్యోగుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ పాలసీని తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలానే ఒకవేళ పాత పద్ధతుల్లో కనుక మీరు ఇచ్చినట్లయితే కనుక వీళ్ళందరికీ కూడా ఎక్కడో దగ్గర ప్రభుత్వ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా వీళ్ళని నియమించే పద్ధతుల్లో మీరు ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వీళ్ళ పట్ల కనుక నిర్లక్ష్యాన్ని చూపిస్తే కనుక భవిష్యత్తులో 15,000 మంది కూడా ఆందోళనకి దిగుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.